హాయ్ ఫ్రెండ్స్, ఒక ఎకరం ల్యాండ్ అమ్మబడును. ఇది మనకు మిరుదొడ్డి మండలంలో ఉంటుందండి. ఒక ఎకరం భూమి, ప్యూర్ రెడ్ సాయిల్, చూడవచ్చు వీడియోలో. ధర వచ్చేసి ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు. రైతు దగ్గర ఉందండి. మంచి ఛాన్స్ ప్రాపర్టీ. సైట్ మాత్రం చాలా బ్రహ్మాండంగా నాలుగు మూలలు సమానంగా ఉంటుందండి. స్క్వేర్ బిట్ స్క్వేర్ బిట్ అండి. మీరు చూడవచ్చు వీడియోలో. ఇంకా గ్రీన్ మ్యాట్ కనబడేది ఫామ్ హౌస్ అండి. ఇది దగ్గరలో ఆనుకునే ఉంటుంది ఫామ్ హౌస్. ఇది మనకు మెదకు ఫోర్ వే లైన్ హైవేకి కేవలం ఒక కే- కేవలం మనకు వన్ కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. మెదకు ఫోర్ వే లైన్, ఓకే, మిరుదొడ్డి మండలంలో ఉంటుంది. మంచి pure red soil, square bit, one acre, only one acre. ఒక ఎకరం థర్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్న రైతు దగ్గర ఉందండి. చూడవచ్చు వీడియోలో. కారు మాత్రం సైడ్ దాకా వెళ్తుందండి ఏ కాలమైనా. మీకు తక్కువ బడ్జెట్, మీకు ఒక ఎకరం కావాలంటే ఈ ఛాన్స్ మిస్ చేసుకోకండి. మంచి అవకాశం అండి. మాకు సిద్దిపేట గూడెం దగ్గరలోనే ఉంటుంది ఈ సైటు. మీరు ఈ వీడియో నచ్చితే పైన డిస్ప్లేతో నంబరు కాల్ చేయండి. Thank you for watching YouTube channel.